మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మేడిపల్లిలోని సాయినగర్ కాలనీలో రోడ్డు కబ్జా చేసి గోడ కడుతున్నారని స్థానికులు ఆందోళన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 1వ వార్డు మేడిపల్లి గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ 29, 30లో గత 30 సంవత్సరాల నుండి 30 ఫీట్ల రోడ్డు ఉందని అన్నారు. సదరు రోడ్డులో మున్సిపాలిటీ నుండి డ్రైనేజీ, మంచినీరు, విద్యుత్ స్తంభాలు కూడా వేశారని, ఈ రోడ్డు ఆధారంగా కాలనీలో పలు ఇళ్లతో పాటు అపార్ట్మెంట్లు కూడా వెలిసి ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారన్నారు. కాగా గత నెల 30న ఒక వ్యక్తి వచ్చి రోడ్డు మధ్యలో తన ప్లాట్ ఉందంటూ అక్రమంగా బేస్మెంట్ నిర్మాణం చేశాడని, ఇట్టి విషయంలో తమ కాలనీవాసులు హైడ్రా కార్యాలయంలో, మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. హైడ్రా అధికారులు వచ్చి పరిశీలించి వెళ్లిన గోడను తొలగించకపోవడంతో తాము మున్సిపల్ కార్యాలయంలో మళ్లీ ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కాగా కాలనీవాసుల ఫిర్యాదు మేరకు నూతనంగా బాధ్యతలు తీసుకున్న TPS Prashanti municipal town planning సిబ్బందితో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలతో కలిసి విచారణ చేశారు. కాగా ఇరువురు డాక్యుమెంట్లు కార్యాలయంలో సమర్పించాలని, డాక్యుమెంట్లను పరిశీలించి తమ విచారణ పూర్తయ్యే వరకు నిర్మాణాలు చేయకూడదని ఆదేశాలను జారీ చేశారు. కార్యక్రమంలో కాలనీవాసులు సోమయ్య, ప్రవీణ్ రాథోడ్, జయపాల్ రెడ్డి, యుగంధర్ రావు తదితరులు పాల్గొన్నారు.
ఎవరిది కాదు. ఇది తీసుకొని చేసుకొని మేము కట్టుకోనికి లేదు. ఏదో వీళ్ళకి రోడ్డు సదుపాయం కల్పించడం కోసం మేము వీళ్ళ భూమికి మేము ఆ దాంట్లో కట్టుకోమని కొంతమంది అంటారు. వీళ్ళు కాదు, కొంతమంది లీడర్లు ఎవరో ఒకరో అడుగుతారు. మేము దాన్ని కట్టుకోమని చెప్పాము. మా ప్లాట్.
ఇష్యూ ఏమైనా ఉంటే తర్వాత మీరు మళ్ళీ రూమ్ లేడాలు ఇలాంటివి చేయకుండా ఇష్యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ documents అంటే తీసుకురండి.
మొన్న కమిషనర్ గారు పర్మిషన్ ఎక్స్టెన్షన్ కావాలి కదా మేడం.
అయితే ఎక్స్టెన్షన్ ఎలా చేస్తే వస్తుందా?
సార్, మేము మీకు కాపీస్ ఇస్తాం.
ఇలా చేస్తే వస్తుంది ఎక్స్టెన్షన్.
ఫస్ట్ కాపీస్ ఇస్తాం.
నేనే ఇవ్వాలి కదా ఎక్స్టెన్షన్. ఎలా ఇస్తాను?
ఇవ్వాల్సిందే మీరు.
ఎట్లా ఎట్లా
మేము డాక్యుమెంట్ చూపిస్తే ఇవ్వాల్సిందే.
మాట్లాడదు, ఎవరు మాట్లాడదు, ఎవరు
ఎట్లా రూమ్ కడితే ఎలా ఇస్తా?
యాజ్ పర్ లా ఇవ్వాల్సిందే, లీగల్గా
మాట్లాడదు, ఎవరు మాట్లాడదు.
యాజ్ లీగల్ మాట్లాడితే పేపర్లో మాట్లాడండి, ఇది వద్దు, ఇది కాదు.
ఇవ్వాల్సిందే. ఇల్లీగల్గా మేము అడగం, ఇల్లీగల్గా మేము అడగం.
మేడం, 2018లో కమిషనర్ ఇదే ప్రాబ్లం క్రియేట్ చేశారు మేడం. 2018లో చేసి ఇమీడియట్ కమిషన్ కంప్లైంట్ ఇస్తే కమిషనర్ గారు వచ్చేసి 33 ఫీట్ రోడ్ అని ఆ సార్ వచ్చారు. 2018 పెట్టారు. వేసిన తర్వాత డ్రైనేజ్ వేశారు. ఆయన ఏమన్నా తెలుసా మేడం, అప్రోచ్ చేసినప్పుడు?